హాయ్ అండి, అందరూ బాగున్నారా? అయితే నా పాట చూసి కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఉందండి, మంచిగా పాడుతున్నారమ్మా అని పెడుతున్నారు. చాలా ఈజీగా కూడా నేర్చుకోవచ్చు అని పెడుతున్నారు కదా, నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. మీ సపోర్ట్ ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు దుర్గామాత పాట పాడుతున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఊరులెన్ను దాటొచ్చా, వాగులెన్ను దాటొచ్చా, కొండలెన్ను చూసొచ్చా, కోనలెన్ను దాటొచ్చా, నీ కొండకి చేరేనమ్మో దుర్గమ్మ, నీ గుడికి వచ్చానమ్మో దుర్గమ్మ, నీ కొండకి చేరేనమ్మో దుర్గమ్మ, నీ గుడికి వచ్చానమ్మో దుర్గమ్మ. ఊరులెన్ను దాటొచ్చా, వాగులెన్ను దాటొచ్చా, కొండలెన్ను చూసొచ్చా, కోనలెన్ను దాటొచ్చా, నీ కొండకి చేరేనమ్మో దుర్గమ్మ, నీ గుడికి వచ్చానమ్మో దుర్గమ్మ, నీ కొండకి చేరేనమ్మో దుర్గమ్మ, నీ గుడికి వచ్చానమ్మో దుర్గమ్మ. కొండ నిండా భక్తులు, బారులు తీరిన దాసులు, వేస్తుంటే అడుగులు ఖాళీ లేవు మెట్టులు, నీ నెలగా రావాలమ్మో గుడిలోకి, నీ దర్శనం ఎప్పుడమ్మో నీ బంటుకి, నీ నెలగా రావాలమ్మో గుడిలోకి, నీ దర్శనం ఎప్పుడమ్మో నీ బంటుకి. ఊరులెన్ను దాటొచ్చా, వాగులెన్ను దాటొచ్చా, కొండలెన్ను చూసొచ్చా, కోనలెన్ను దాటొచ్చా, నీ కొండకి చేరేనమ్మో దుర్గమ్మ, నీ గుడికి వచ్చానమ్మో దుర్గమ్మ. ఓ చేతులు పువ్వులు, ఓ చేతులు ఫలములు, ఎటు చూసిన భక్తులు గడుస్తున్న గడియలు, గుడి బయట ఉన్నానమ్మో దుర్గమ్మ, నిన్నెప్పుడు చూడాలమ్మో దుర్గమ్మ, గుడి బయట ఉన్నానమ్మో దుర్గమ్మ, నిన్నెప్పుడు చూడాలమ్మో దుర్గమ్మ. ఊరులెన్ను దాటొచ్చా, వాగులెన్ను దాటొచ్చా, కొండలెన్ను చూసొచ్చా, కోనలెన్ను దాటొచ్చా, నీ కొండకి చేరేనమ్మో దుర్గమ్మ, నీ గుడికి వచ్చానమ్మో దుర్గమ్మ. గర్భగుడిలోకొస్తిని ఉల్లాసంగా ఉంటిని, నిన్ను చూస్తుంటిని వెనక నుండి నెట్టిరి, క్షణమైనా చూడలేదమ్మో దుర్గమ్మ, నా తనివి తీరలేదమ్మో దుర్గమ్మ, క్షణమైనా చూడలేదమ్మో దుర్గమ్మ, నా తనివి తీరలేదమ్మో దుర్గమ్మ. ఊరులెన్ను దాటొచ్చా, వాగులెన్ను దాటొచ్చా, కొండలెన్ను చూసొచ్చా, కోనలెన్ను దాటొచ్చా, నీ కొండకి చేరేనమ్మో దుర్గమ్మ, నీ గుడికి వచ్చానమ్మో దుర్గమ్మ, నీ కొండకి చేరేనమ్మో దుర్గమ్మ, నీ గుడికి వచ్చానమ్మో దుర్గమ్మ. ఓం శ్రీ మాత్రే నమః.